ఇవాళ ఉత్సాహవంతులైనటువంటి సాధకుల కోసం వజ్ర వైరోచని విధి విధానాన్ని మంత్రసహితంగా చెబుతున్నాను, సావధానంగా వినండి. వజ్ర వైరోచని అంటే చిన్నమస్తాదేవి. ఈ కలియుగంలో ఎటువంటి హాని చేయనటువంటి ఒకానొక గొప్ప దివ్య సాధన ఒకటి ఉంది. అది మీకోసం ఇస్తున్నాను, చేసుకుని సుఖించండి. అందరూ ఈ చిన్నమస్తాదేవి రూపాన్ని చూడంగానే ఇంట్లో పూజ చేయకూడదు అని భయపెడుతుంటారు, భయపడుతుంటారు. కానీ ఈ కలియుగంలో ఈ కలిబాధ నుండి లేదా ఈ కలిపెట్టే మాయల నుండి తనకు తానుగా స్వీరక్షణ కోసం ఎవరికి వాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్ర సాధన చెయ్యవలసిందే. పురిట్లో పిల్లలు ఒకవేళ మీ ఇంట్లో ఉంటే అటువంటి వాళ్ళు ఈ సాధన చెయ్యకూడదు. అదొక్కటి తప్ప మరే నియమాలు లేవు. మడి మైల ఈ రెండు పాటిస్తే చాలు. అంతకంటే పెద్దగా నియమాలు ఏమీ లేదు. ఆహార నియమాలు లేవు. మీరింట్లో ఏది వండుకుంటే అదే తినండి. కాకపోతే మడి మైల ఉన్నప్పుడు మాత్రం మీరు బయట నుండి తెచ్చుకొని తినడం ఉత్తమం. ఇకపోతే ఇంట్లో మీరు ఈ సాధన చేసే టైంలో సపరేట్గా రూమ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ సాధనలోకి రండి, ఈ సాధన చెయ్యండి. ఈ సాధన చెయ్యాలి అనుకున్న వాళ్ళు మీరు ఏ రూమ్లో అయితే ఈ సాధన మొదలు పెట్టాలనుకుంటున్నారో ఆ రూమ్కి ముందుగా పచ్చని రంగు వేసుకోండి, పసుపు పచ్చని రంగు. రూమ్ మొత్తము పసుపు పచ్చమయంగా మార్చుకోండి. ఆ తర్వాత సాధనలోకి ఉపక్రమించండి. సాధనా సమయంలో మాత్రమే సాధకుడు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. పసుపు కొమ్ములతో చేసినటువంటి జపమాలనే వాడండి. ఆసనంగా ఒడ్లుని పల్సంగా పోసుకొని దానిపైన దర్భచాప వేసి దానిపైన తెల్లని వస్త్రాన్ని పరుచుకోండి. ఇలా ఇది శాశ్వతంగా ఈ జప సాధన జరిగినన్ని రోజులు ఈ ఆసనం అలాగే ఉండాలి. ఇలా ఎవరైతే ప్రతిరోజు ఇక్కడ మేము మాచే ఇచ్చే మంత్రాన్ని మూడు వేల వంతు జపం చేస్తారో వారికి ఈ కలిమాయ వల్ల జరిగే ఉపద్రవాలు కావచ్చు, అపాయాలు కావచ్చు, అవమానాలు కావచ్చు, అన్నిటి నుండి ఈ చిన్నమస్తాదేవి సాధకుని అతి ప్రేమగా సాధకునికి వచ్చే ప్రతి సమస్యని దూరం చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రం అతి సరళమైంది, అంతేకాక శాంత స్వరూపమైనటువంటిది. అమ్మ బొమ్మ చూడడానికి విగ్ర ఉగ్రంగా ఉండొచ్చు, కానీ అమ్మ శాంత స్వరూపం అని గుర్తుపెట్టుకోండి.
ఇది అనేక ఇంకా అనేక మంత్రాలు ఈ చిన్నమస్తాదేవికి వజ్రవైరోచనికి అనేక మంత్రాలు, వాటన్నిటికంటే కూడా ఉత్తమమైన మంత్రాన్ని మేము మీకు ఇక్కడ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. ఈ మంత్ర సాధన తంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని నిజ నిరూపణ చూసుకోవచ్చు. ఈ మంత్ర సాధన ధ్యేయంగా మాత్రమే మార్చుకోండి. ఈ మంత్ర సాధన తప్ప అన్య మంత్ర సాధన నాకు అవసరం లేదనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మాత్రమే ఈ సాధనలోకి రండి. ఎందుకంటే ఏ మంత్రం చేసినా ఒక మంత్రం సిద్ధి పొందితే అన్ని మంత్రాలు సిద్ధి పొందినట్టే అని మన పూర్వీకులైన పెద్దలు చెప్తారు. ఇక మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం హ్రీం హ్రూం హ్రీం చిన్నమస్తకే ఆం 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 మహావిధ్వంసిని హ్రూం హ్రీం హ్రూం శ్రీం ప్రచండ చండికే కలిబాధ విధ్వంసిని హోం హోం వజ్ర వైరోచని హ్రూం హోం హ్రూం హ్రాం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని సాధకులు ప్రతిరోజు మూడు వేల జపం చెయ్యాలి. ఇలా యాభై మూడు రోజులు ఈ సాధన సిద్ధి అంటే ఒక లక్ష యాభై తొమ్మిది వేల మంత్ర జపం చేయాల్సి ఉంటుంది. అందులో దశమ భాగమైనటువంటి పదిహేను వేల తొమ్మిది వందలు ఆహుతులతో హోమం చేయవలసి ఉంటుంది. అది కూడా చండ్రకర్రలతో లేదా మామిడి కర్రలు వాడండి. ఇలా ఐదు రోజులు ఒకే రోజు పదిహేను వేల తొమ్మిది వందలు చేయాల్సిన అవసరం లేదు. ఐదు రోజులు హోమ విధానం ఉంటుంది. ఈ మంత్రం సిద్ధి సిద్ధి ఖచ్చితంగా జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఆ పదిహేను వేల తొమ్మిది వందల్లో దశమ భాగమైనటువంటి పదిహేను వందల తొంభై తర్పణం ఇవ్వాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ పదిహేను వందల తొంభైలో దశమ భాగం నూట యాభై తొమ్మిది సంఖ్య మార్జనం చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత నూట యాభై తొమ్మిదిలో దశమ భాగమైనటువంటి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది వస్తుంది. కానీ ఇరవై మందికి ప్లస్ అన్నదానం చేయాలి. అప్పుడు మాత్రం ఈ మంత్రం పూర్ణ సిద్ధి నీకు ఇస్తుందని గుర్తుపెట్టుకో సాధకుడా. అమ్మవారు నీకు అనేక విధాలుగా ఈ కలియుగంలో నిన్ను రక్షగా నీ చుట్టూ తిరుగుతూ నీకు జరగబోయే ఆపద నుండి కావచ్చు, జరగబోయే నష్టాల నుండి కావచ్చు, జరగబోయే కష్టాల నుండి కావచ్చు, నిన్ను ముందుగా హెచ్చరిస్తూ జరగబోయే అవమానాల నుంచి కావచ్చు, అన్నిటి నుండి నిన్ను ఈ వజ్రవైరోచని దేవి బయటపడవేస్తుందని గుర్తుపెట్టుకో. ఇక్కడ అతిశయోక్తి ఏమీ లేదు.
అమ్మ నీకు అన్నీ ఇస్తుంది. అది ఇది అని ఏం లేదు, ప్రతి ఒక్కటి అమ్మ ఇవ్వగలదు నీకు. ఇలా ఎవరైతే ఒక లక్ష యాభై తొమ్మిది వేల జపం, అందులో దశమ భాగం పదిహేను వేల తొమ్మిది వందల సార్లు హోమం, అందులో దశమ భాగం అయినటువంటి తర్పణం, ఇలా తర్పణ సంఖ్యలో పదో భాగం మార్జనం, మార్జనంలో పదే పదో భాగం అయినటువంటి అన్నదానం చేసిన వాళ్ళకు మాత్రమే ఈ మంత్రం మీద పూర్తిగా అధికారం వస్తుందని గుర్తుపెట్టుకోండి. మంత్రసిద్ధి కలుగుతుంది. మంత్ర సాధనలోనే మంత్ర అధిష్టాన దేవత నీ జీవితాన్ని, నీ జీవితంలోని ఎనలేని మార్పులు వస్తాయి, ఎనలేని మార్పులు తీసుకొస్తుందని గుర్తుపెట్టుకో సాధకుడా. ఈ సాధన చేసుకోండి. ఇక్కడ మేము చెప్పినట్టు చెప్పినవి చెప్పినట్టు చేసుకోండి. ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మంత్రసిద్ధి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. దశ మహావిద్యలో ఒక విద్య అయినటువంటి ఈ విద్యని అత్యంత సులభబద్ధం చేసి ప్రమాదరహితంగా చేసిన మన పూర్వీకులు మనకు చాలా విధి విధానాలు ఇచ్చి ఉన్నారు. అందులో ఒకానొక శక్తివంతమైన విధి విధానాన్ని, మంత్ర సాధనా విధానాన్ని ఇక్కడ చెప్పాను. ఇప్పుడు దాకా మీకోసం ఇక్కడ యథాతథం యథాతథంగా మీకు ఇచ్చాను. మీరు ఇందులో చేసుకొని సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.